ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై రెండు, ఏడవ భాగం. నాకు కలిగిన నిజ చిన్నమస్తాదేవి దర్శన అనుభవం.
నేను ఏమి త్యాగం చేయాలి? మరి నేను ఏమి త్యాగం చేయాలి? ఆజ్ఞాచక్రంలో జీవమాయగా అహంకారం వస్తే దానిని త్యాగం చేసి దాటినాను కదా. మరి నేను కొత్తగా త్యాగం చేయడానికి ఏముంటుంది? ఇందులో ఏదో తెలియని చిదంబర రహస్యం ఉన్నది. అసలే ఈయన రూపాలలో చిదంబర దక్షిణామూర్తి రూపం ఒకటి ఉన్నది కదా అనుకుంటూ సుమారుగా దీని అంతు చూడాలని మూడు నెలల పైగా కుస్తీ పట్టినాను. ఎన్నో పుస్తక గ్రంథాలు చదివినాను. ఎక్కడా కూడా నాకు నచ్చిన సమాధానాలు లేవు. వీడియోలు చూశాను, వెబ్సైట్లలో వెతికినా కూడా నాకు కావలసిన సమాధానం దొరకలేదు. దొరికితే అది చిదంబర రహస్యం ఎందుకవుతుంది? ఇలా తీవ్రమైన ఆవేదనలో, అనగా ఏం త్యాగం చేయాలో అర్థం కాని ప్రశ్న నా స్థిర ఏకైక ఆలోచన అయ్యింది. రాను రాను ఈ ప్రశ్నకి సమాధానం దొరకని స్థితి ఏర్పడసాగింది. అప్పుడు తరచుగా నాకు ఆలోచన లేని స్థితిలో ఎక్కువగా గంటల నుండి మూడు రోజుల దాకా ఉండడం జరుగుతోందని గ్రహించాను. అనగా నాకు ప్రారంభ నిర్వికల్ప సమాధి స్థితి మొదలైందని అర్థమైంది. అప్పటిదాకా నాకు నలభై ఎనిమిది నిమిషాలకు మించి ఆలోచన లేని స్థితి ఉండేది కాదు. అప్పుడు సవికల్ప సమాధి స్థితిలో ఉన్నాను అని గ్రహించాను. ఇప్పుడేమో ఏకంగా వరుసగా మూడు రోజుల పాటు సమాధి స్థితిలో ఉంటున్నాను. ఇలాంటిది ప్రారంభ నిర్వికల్ప సమాధి అని యోగ శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. ఈ మూడు రోజులు సమాధిలో ఉన్నా కూడా నాకు మూడు నిమిషాలుగా మాత్రమే నేను సమాధిలో ఉన్నాను అని అనిపించేది. కళ్ళు తెరిచి చూస్తే అప్పటికే మూడు రోజులు అయిపోయినాయి అని అనిపించేది. మరి ఈ మూడు రోజులు ఆఫీస్కు సెలవు పెట్టేవారా అనే సందేహం వచ్చిందా? నేను ఎప్పుడైతే ప్రారంభ సమాధి స్థితి అనగా విశుద్ధ చక్ర సాధనా స్థితిలో జీవప్రకృతి నా శరీర పోషణకి కావలసిన ధన సంపాదన ఏర్పాట్లు చేసింది. వచ్చిన ధనం అనగా ఎఫ్డీలు రూపంలో నెలకి పదివేలు వచ్చేటట్లుగా ఏర్పాట్లు చేసినాను. దానితో వేరే సంపాదన కోసం ఎలాంటి వ్యాపారాలు, ఉద్యోగాలు చేయటం మానివేశాను. ఇంట్లో కూర్చొని యోగ సాధన చేసుకోవడమే నా నిత్య పని. నిత్య పూజ, నిత్య పనులు చేసుకోవటమే కానీ ధనం సంపాదించాల్సిన అవసరం ఎన్ని అవకాశ మార్గాలు వచ్చినా కూడా ధనమాయలో పడతాయని గ్రహించి మనకి ఎంత కావాలో ప్రకృతి మాత ఏర్పాటు చేసినప్పుడు మనకు అత్యాశకు పోవడం అంత మంచిది కాదని నా వ్యక్తిగత అభిప్రాయం. దానితో నేను నా సాధన చేసుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించే అవకాశం కలిగింది. అలా ప్రకృతి మాత నాకు ఏర్పాటు చేసింది. ఇలా నేను నిర్వికల్ప సమాధి స్థితిలో మూడు రోజులకు మించి ఉండని స్థితిలో ఉండేవాడిని. ఇలా కొన్ని రోజులు గడిచాయి. బాహ్య ప్రపంచానికి వచ్చినప్పుడల్లా నా ప్రశ్నకు సమాధానం దొరుకుతుందేమో అని పుస్తకాల గ్రంథాలు చదవడం చేసేవాణ్ణి. తీరా దొరకకపోయేసరికి ఈ పరిస్థితికి తీవ్రమైన ఆవేదన కలగడం, మళ్ళీ మూడు రోజులు నిర్వికల్ప సమాధి స్థితిలోనికి వెళ్ళి రావటం తరచుగా జరుగుతూ ఉండేది. ఇలా వెళ్ళిన ప్రతిసారి, స్వామి ఇంకా ఎంతకాలం నన్ను బాధ పెడతావు? నేను నీ దగ్గరికి వచ్చినానని తెలుసు, అడుగు దూరంలో ఉన్నానని తెలుసు, కానీ నిన్ను అందుకోలేకపోతున్నాను అని, నిన్ను పొందలేకపోతున్నాను అని తెలుసు.
ఇలా నా చేత విలపింపచేయడం, బాధపెట్టడం భావ్యమా? ఇంకెంతకాలం గురుదేవా, నీపై నీవైనా చెప్పు, ఏం త్యాగం చేయాలి? చాలా దగ్గరగా తీ వెళ్తున్నాను కానీ సంతోషం అందుకోలేదని తెలిసినప్పుడు బాధ అని నా జీవాత్మ విలపిస్తూనే ఉంది. ఇలా విలపిస్తూ విలపిస్తూ తీవ్రమైన మనస్తాపానికి గురై పదకొండు రోజుల పాటు ఏకధాటిగా కదలకుండా మెదలకుండా దేవీ నవరాత్రుల సమయంలో మొదలైన నా సమాధి స్థితి ఏకాదశి నాడు మెలకువ వచ్చింది. ఇది ఏనే ఇదే నేను పొందిన పరిపూర్ణ నిర్వికల్ప సమాధి స్థితి. ఆ తరువాత మెలకువ వచ్చి చూస్తే నా ప్రశ్నకు సమాధానం నాకు వచ్చింది. అదేమిటంటే భగవద్గీత దీనికి సమాధానం ఖచ్చితంగా చెప్తుందని నాలో బలంగా అనిపించి శ్రద్ధ పెట్టి చదవటం ప్రారంభించాను. ఇలా పన్నెండవ అధ్యాయం భక్తి యోగంలోని పన్నెండవ శ్లోకంలో ఆఖరి అక్షరాలు వద్ద నా మనస్సు ఆగిపోయింది. ఈ శ్లోక ఆఖరి పదాలుగా త్యాగాత్ శాంతి అనంతరం అని ఉన్నాయి. అంటే కర్మఫల త్యాగం వలన శాంతి లభిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ ఇందులో చెప్పడం జరిగింది. మరి నేను చేసే ప్రతి కర్మ యొక్క ఫలితమును శివార్పణంతో చేస్తున్నాను కదా, మరి నాకు ఎందుకు శాంతి లభించడం లేదు? ఇక్కడ శాంతి అంటే అమ్మాయి అనుకునేవారు కాదు, శాంతి అంటే మనశ్శాంతి, పరమశాంతి అని అనుకుంటూ ఉండగా అహం బ్రహ్మాస్మి అని గుర్తుకు వచ్చింది. దీని అర్థం నేను బ్రహ్మనై ఉన్నాను అని, నేను అనే అహం వదిలిపెట్టాలని నాకు స్ఫురణకు వచ్చింది. ఇన్నాళ్ళు నాది అంటూ త్యాగం చేసినాను, కానీ నేను అనేది నేను దేహ ఆత్మబుద్ధి త్యాగం చేయలేదు కదా. నేను అనే దానిని త్యాగం చేయకుండా అన్ని త్యాగాలు చేసినా ఎట్టి ప్రయోజనం ఉండదు కదా. అసలు నేను ఎవరిని? నేను అనేది లేదు కదా. ఈ నేను తను అనేది ఎక్కడి నుండి వచ్చినాయి? తనువు పరమాత్మ నుంచే కదా, అనగా జీవాత్మగా ఆయన నుండే కదా వచ్చింది. జీవాత్మ కాస్త దేహాత్మగా మారింది. నేను అనేది దేహాత్మ కాదని విశ్వాత్మ అని తెలిస్తే కాని, అనగా నేను అనేది త్యాగం చేస్తే వచ్చేది పరమశాంతి కదా. అనగా నేను అనే అహం త్యాగం చెయ్యాలని చిదంబర దక్షిణామూర్తి నాకు మౌన సందేశం ఇచ్చినారు. అప్పుడు నాకు పరమశాంతి కలుగుతుంది అని చెప్పకనే చెప్పినారు అని నాకు అర్థమైంది. నా కళ్ళ వెంట కన్నీటి ధార రాసాగింది. నిజానికి నేను అనే అహం బ్రహ్మంలో లయం చేస్తేనే అహం బ్రహ్మాస్మి అని గ్రహించాను. నా తల నరకబడింది. కానీ నేను అనే దేహాత్మ భావమును ఎలా త్యాగం చేయాలో అర్థమై చావటం లేదు. ఇప్పుడు నేను చచ్చిపోవాలంటే చచ్చిపోలేను కదా. అలా నేను నేను అనేది త్యాగం చేయాలంటే అది త్యాగం కిందకి రాదు. మరి దీనిని ఎలా త్యాగం చేయాలి? కానీ మిగతా గుణాలు లాగా దీనిని త్యాగం చెయ్యలేను. అనగా సప్తవ్యసనాలు, అరిషడ్వర్గాలు, మనస్సు, బుద్ధి, అహంకారం, పంచభూతాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, అన్ని సిద్ధులు, శక్తులు, మానవాతీత శక్తులు, ఇలా అన్నీ కూడా మన అదుపాజ్ఞలలో ఉంచుకోవచ్చును. కాబట్టి శ్మశాన వైరాగ్యంతో వీటిని త్యాగం చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ నేను అనేది వీటిలాగా త్యాగం చెయ్యలేమా?
త్యాగం చేశాను అనుకుంటే అది త్యాగం క్రిందకి రాదు. త్యాగం చెయ్యకపోతే మనశ్శాంతి దొరకదు. మరి నేను ఎలా త్యాగం చెయ్యాలో అర్థం అవ్వక కొన్ని వారాలు గడిచిపోయినాయి. అప్పుడు ఒకరోజు నాకు విజయవాడ నుంచి దుర్గామాత రమ్మని అన్నట్టుగా ధ్యానంలో కనపడుతూ కనపడటం ఆరంభమైంది. బంధువుల ఇంట్లో ఉండి నిత్య పూజలు అక్కడే చేస్తూ ఒకసారి కృష్ణానది స్నానానికి వెళ్ళి బయటకు వచ్చి నది ఒడ్డున ఉన్న రావి చెట్టు కింద కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండగా నలభై ఎనిమిది నలభై ఐదు సంవత్సరాల వయస్సు నుండి ఎరుపు చీర జాకెట్టు వేషధారణతో రూపాయి బిళ్ళంత ఎరుపు కుంకుమ బొట్టు పెట్టుకుని ఎర్రని గాజులు వేసుకున్న ఒక స్త్రీమూర్తి మా దగ్గరకు వచ్చి, అయ్యా అమ్మని చూడ్డానికి వచ్చినావా, ఇదిగో ఇది తీసుకో, నాకు పది రూపాయలు ఇవ్వు, అమ్మకి ముత్తైదువు వాయనం ఇవ్వు, మంచి జరుగుతుంది అంటూ ఒక కవర్ చేతిలో పెట్టి పది రూపాయలు తీసుకుని వెళ్ళిపోయింది. సరే అని ఈ కవర్ తీసుకొని మళ్ళీ ధ్యానంలో చూసుకుంటే ఈ కవర్ అలాగే ఇది ఇచ్చిన స్త్రీమూర్తి కనపడసాగింది. దీనమ్మ జీవితం, ఎక్కడ చూసినా ఎక్కడ ఉన్న ఈ ఆడవాళ్ళు నన్ను వదిలిపెట్టరు కదా, అసలు నేను నేను అనేది ఎలా త్యాగం చేసుకోవాలో అర్థం అవ్వక ఒక పక్క చేస్తుంటే మధ్యలో ఈ స్త్రీమాయ ఆపటం, ఆవిడలో ఏదో తెలియని ఆకర్షణ శక్తి ఉండవచ్చును, ఏదో తెలియని ముఖవర్చస్సు ఉండవచ్చును, ఆ మాత్రానికి చొంగ కార్చుకోవాలా, మనస్సు కాస్త కామమయంగా మారుతుందని ధ్యానం చేస్తే మళ్ళీ ఇదే దృశ్యం కనిపించేసరికి చిర్రెత్తుకొచ్చి అసలు ఈ కవర్లో ఏముంది అని చూడగానే అందులో ఒక నల్లని దుర్గామాత అంగుల విగ్రహం, మంగళసూత్రాలు, నల్లపూసలు, గాజులు, ఎరుపు జాకెట్టు, అమ్మవారి విగ్రహమూర్తి ఫోటో ఉన్నాయి. ఇవి ఎందుకు వచ్చినాయో అర్థం కాకుండా ధ్యానంలో కూర్చుంటే ఈసారి వచ్చిన స్త్రీమూర్తి ముఖం కాస్త దుర్గామాత విగ్రహమూర్తి ముఖంగా మారి పెదవులు మాత్రం కదుపుతూ, నాయనా నేనే వచ్చినాను, వీటితో నా దేవీ నవరాత్రి పూజ చెయ్యి, అంతా మంచే జరుగుతుంది, నీవు వెతుకుతున్న మార్గం దొరుకుతుంది అని చెప్పి అదృశ్యమైంది. ఇంతకు ముందు నాకు పంచలోహ మహిషాసుర మర్దిని విగ్రహమూర్తి వచ్చిందని మీకు తెలుసు కదా. ఇలా వచ్చిన వాటిలో నా దగ్గర ఉన్న దుర్గాయంత్రమును ఈ నల్లని దుర్గామాత విగ్రహమూర్తిని నిలిపి దీనితో కలిపి ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రులు చేయటం ఆరంభించేవాడిని. కానీ ఎప్పుడో ఒకప్పుడు ఈ నవరాత్రులలో ఒకరోజు మాత్రం ఇంద్రియ నిగ్రహం కోల్పోయి నా భార్యతో మైథునం చేసేవాడిని. దానితో ఆ సంవత్సరం దీక్షా ఫలితం దొబ్బేది. మళ్ళీ దీక్ష తీసుకుని ఒక సంవత్సరం ఎదురు చూసి నవరాత్రి పూజ చేయడం, మళ్ళీ దొబ్బే సమయంలో ఆమె కాస్త ఉగ్ర వలయ తాండవం చేస్తున్న దృశ్యం నాకు ధ్యానంలో కనిపించేది. మైల సమయాల్లో లేదా నెలసరి సమయాల్లో శుద్ధి చేయకపోతే ఇప్పటిదాకా మా వాటర్ ట్యాంక్ నుంచి మంచినీళ్లు బయటికి పొంగి ఆమె ఉన్న చోటే శుద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఇలా ఈ పూజతో నిగ్రహశక్తి రావడానికి నాకు ఐదు సంవత్సరాల పైన పట్టింది.
నాకు కలిగిన నిజ చిన్నమస్తాదేవి దర్శన అనుభవం. ఆ తర్వాత ఇంతలో ఒకరోజు అర్ధరాత్రి పూట నేను తీవ్ర ధ్యానస్థితిలో ఉండగా నా మనోనేత్రం ముందు ఒక దివ్యమైన సరస్సు కనపడింది. దీని దగ్గరికి స్నానం చేయాలని పదహారు సంవత్సరాల వయసు ఉన్న నగ్న స్త్రీమూర్తి రావడం జరుగుతోంది. మెడలో ఆభరణాలుగా పుర్రెల ఎముకలు ఉన్నాయి. ఈమెకి తోడుగా ఈమెకిలాగానే పన్నెండు సంవత్సరాల వయసు ఉన్న ఇద్దరు నగ్న బాలా స్త్రీమూర్తులు రావటం జరిగింది. వీరిద్దరూ ఒడ్డున ఉండగానే పదహారు సంవత్సరాల వయసున్న స్త్రీమూర్తి కాస్త స్నానం చేయడానికి సరస్సులోకి దిగగానే కామ ఉత్తేజం కలిగి కామపూరిత ఆలోచనలు ఈమెను ఆక్రమిస్తున్నాయని ఈమె ద్వారా ముఖ కవలికల ద్వారా నాకు తెలుస్తోంది. ఉన్నట్టుండి ఈమె శరీరం రంగు నల్లగా మారటం మొదలైంది. దానికి ఈమె కాస్త సిగ్గుపడి సరస్సు నుంచి బయటకు వచ్చింది. ఇంతలో అక్కడ ఉన్న ఇద్దరు స్త్రీమూర్తులు తమకి ఏదో కావాలని అడుగుతున్నారు అని నాకు అర్థమైంది. కానీ ఆడియో లేదు, కేవలం వీడియోనే తెలుస్తోంది. అప్పుడు ఈమె దేనికోసమో వెతుకుతూ తన చేతిలో ఉన్న కొడవలితో తన తలను నరికి స్వయంగా తానే నరుక్కుంది. వెంటనే ఈమె శరీరం నుంచి మూడు ధారలు రక్తం బయటకు చిమ్మింది. ఇలా వచ్చిన రక్తధారలను ఈ ముగ్గురు కూడా తమ తలలతో తాగటం ప్రారంభించేసరికి కొన్ని క్షణాలు ఏదో తెలియని భయం వేసింది. అంటే తన రక్తమును తానే తన తలతో పదహారు సంవత్సరాల స్త్రీమూర్తి తాగుతుంటే మిగిలిన రెండు రక్తధారలను అక్కడ ఉన్న ఇద్దరు స్త్రీలకి త్రాగమని చెప్పి వారి ఆకలి తీరుతుంది అని నాకు అర్థమయ్యేసరికి నా గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించేసరికి ఎగశ్వాస నాలో మొదలయ్యేసరికి నాకు ధ్యానభంగం అయింది. బయటకు వచ్చిన తరువాత ఇంత క్రూరమైన స్త్రీమూర్తులు ఎవరు? ఒక స్త్రీమూర్తి తన రక్తంని తానే తాగటం ఏంటి? తన రక్తంతో ఇతరుల ఆకలి తీర్చడం ఏంటి? వామ్మో, ఒకవేళ ఎవరైనా తాంత్రిక యోగినీలా వీళ్ళు, లేదా మతి చెడిన యోగినీలా ఏమో ఎవరికి తెలుసు. కుక్కలకి ఎప్పుడైనా తీవ్రమైన కామతాపం కలిగినప్పుడు శరీరాలకు గాయాలు చేసుకుని వాటి రక్తం అవి తాగి సంతృప్తి చెందుతాయని తెలుసు. మరీ ఇంత దారుణంగా ఇలా తమ రక్తం తాగుతున్నారు అంటేనే నమ్మశక్యం కావటం లేదు. ఇందులో కూడా ఏదో మర్మం ఉంది అంటూ ఈ దృశ్యానికి సంబంధించిన వివరాలు ఏమైనా తెలుస్తాయేమోనని పుస్తక గ్రంథాలు తిరగేయడం ఆరంభించాను. ఈమె గురించిన ఎన్నో పుస్తకాలు తిరగవేయగా నారద పంచారాత్ర పురాణంలో ఈమె గురించిన వివరాలు ఇవ్వబడ్డాయి. ఈమెను చిన్నమస్తాదేవి అంటారని, ఈమె పక్కనే ఉన్న వారిని జయా విజయులుగా పిలుస్తారని, వీళ్ళని డాకిని వర్ణిని అని కూడా అంటారని, వీరిద్దరూ సేవకులు అని తెలిసింది. ఒకసారి మందాకిని నదిలో స్నానం చేస్తూ ఉండగా లైంగిక వాంఛ కలగటం జరిగి సిగ్గు వల్ల ఈమె శరీరం నల్లగా మారింది. ఇంతలో వీళ్ళ సేవకురాళ్లకి ఆకలి తీర్చమని అడగడంతో ఆమె చుట్టుపక్కల వెతికినా తినటానికి ఏమీ దొరక్కపోవడంతో వీళ్ళ ఆకలి తీర్చడానికి తన తలని తానే స్వయంగా నరుక్కుని అందులో నుంచి వచ్చిన రక్తధారలతో రెండు దారలతో వీరిద్దరికీ ఆకలి తీర్చి మూడవ ధారను తన చేత ఖండించిన తన శిరస్సు నోటిలోనికి ప్రవహించి ఉన్నాయని చెప్పడం జరిగింది. అంటే బ్రహ్మమే బ్రహ్మమును తినడం అన్నమాట. ఈమె రతీక్రీడ చేస్తున్న రతీ మన్మధుల మీద నిల్చొని ఉంటుందని, మానవ కపాలం మాలలు వేసుకుందని, పదహారు సంవత్సరాల వయస్సు బాలికా రూపంలో నిత్యం నగ్నంగా ఉంటుందని, త్యాగానికి ప్రతీక అని, ఈ మూడు రక్తధారలు కూడా జన్మ రతి మృత్యువునకు సంకేతాలని, లైంగిక వాంఛకి గురి అయితే వారికి జన్మ వస్తుందని, తద్వారా మృత్యువు కలుగుతుందని, అదే ఎవరికైతే ఈ కామమాయ కారకమైన రతిని నేను అనే మనస్సును త్యాగం చేస్తారో వారికి జన్మరాహిత్యం కలిగి శాశ్వత మృత్యువును ప్రసాదిస్తుందని నాకు అర్థమైంది. అంటే నేను అనే త్యాగదేవత అని గ్రహించాను. ఈమె చేతిలో ఎవరైతే చంపబడతాడో వారికి జన్మరాహిత్యం కలిగి ఇచ్ఛామరణమును అనగా అనుకున్నప్పుడు అనుకునే విధంగా తమ మరణమును పొందే సిద్ధిని పొందుతారని నాకు స్ఫురణకు వచ్చింది. అప్పుడే మనకు త్యాగం కలిగిన పరమశాంతి కలుగుతుందని అర్థమైంది. హమ్మయ్య, నేను అనేది ఎలా త్యాగం చేసుకోవాలో ఒక మార్గం దొరికింది. ఈమె చేతిలో నా పరమశాంతి ఉన్నదని నేను గ్రహించాను. ఇలా కొన్ని వారాలు గడిచినాయి. శ్రీ లాహిరి మహాశయుడు కూడా ఇలాగే చిన్నమస్తాదేవి దర్శనం అయినట్లుగా రాసుకోవడం జరిగింది. ఒకరోజు నాకు ధ్యానంలో ఒక దృశ్యం విచిత్రంగా కనపడింది. ఒక విశాలమైన మైదానం కనపడింది. దీని మధ్య భాగంలో ఒక పెద్ద వేదిక ఉన్నది. ఈ వేదికలో ఒక చోట ఒక మనిషిని పోలిన బొమ్మ తెల్లని వస్త్రాలతో నడుందాకా ఉన్నది. దాని పక్కనే సింధూరం పూసిన సజీవ హనుమాన్ విగ్రహం ఉంది. ఈయన కళ్ళు కదులుతున్నాయి. ఇది కూడా నడుందాకా ఉంది. ఈ రెండు విగ్రహాలు అనగా మనిషి మరియు హనుమాన్ విగ్రహాలు రెండు కుర్చీల్లో కూర్చున్నట్లుగా ఉన్నాయి. ఈ హనుమాన్ విగ్రహం పక్కనే ఒక పెద్ద కుర్చీ ఖాళీగా ఉంది. ఇంతలో వీటిని చూడటానికి కొంతమంది సాధకులు అనగా నగ్నంగా, దిగంబరంగా, గోచిగుడ్డతో ఉన్న యోగులు, అలాగే కాపాలికులు, అఘోరాలు, భైరవీలు, నాగసాధువులు, దక్షిణాచారపరులు, సమయాచారపరులు, ఇలా పలు రకాల దీక్షాపరులు క్యూ పద్ధతిలో ఒక వరుస క్రమంలో ఈ విగ్రహమూర్తులను చూసుకుంటూ వెళ్తున్నారు. విచిత్రం ఏంటంటే ఎప్పుడైతే ఎవరు ఈ హనుమాన్ విగ్రహానికి దగ్గరికి వచ్చేసరికి ఆయన పక్కన ఉన్న కుర్చీలో ఈ సాధకుడికి సద్గురువు ఉంటున్నాడు. హనుమాన్ ఆజ్ఞ ఇస్తే ఈ సాధకుడు అలాగే ఈ గురువు ముందుకు వెళ్ళి ఈ మైదానంలో మధ్యలో ఏర్పరిచిన చిన్న వేదికకు చేరుకోవడం జరుగుతుంది. సుమారుగా ఒక వెయ్యి మంది దాకా దర్శనాలకు ఎదురు చూస్తున్నారని నేను గ్రహించాను. మీకు గుర్తుందా, నేను కాలచక్ర సాధనా స్థితిలో ఉన్నప్పుడు నాకు ధ్యానంలో నాలుగు వందల డెబ్బై ఏడు సంఖ్య కనపడిందని చెప్పాను. గుర్తుకు వచ్చిందా? ఇప్పుడు నాకు ఈ క్యూలో వెళ్ళటానికి నాలుగు వందల డెబ్బై ఏడు సంఖ్య నెంబర్ బోర్డును నాకు తగిలించినారు. అలాగే నా యోగమిత్రుడైన నా జిజ్ఞాసికి నాగసాధువుకి కూడా ధ్యానం నందు నాలుగు వందల ఎనభై కనపడింది అని చెప్పినాడు అని అన్నాను కదా.
ఇతనికి కూడా ఈ నెంబర్ బోర్డును అతని మెడలో ఉన్నట్లుగా నాకు అనిపించింది. నా ముందు చాలామంది సాధకులు ఉన్నారు. ఒక్కొక్కరుగా ముందుకు సాగుతున్నారు. కానీ విచిత్రం ఏమిటంటే అతి బహు కొద్ది మందికి మాత్రమే చిన్న వేదికకి చేరితే చాలామంది వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు. ఎందుకో నాకు అర్థం కాలేదు. వెయ్యి సూక్ష్మలోకాలలో నుంచి కేవలం ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి వెయ్యి మంది మాత్రమే కారణలోక ప్రాప్తి కలిగిస్తారు. అది కూడా హనుమత్ వారికి నచ్చితేనే, ఆయన వీరికి యోగ్యత ఉంది అనుకుంటేనే కారణలోకవాసిగా అనుగ్రహిస్తారు. ఒకవేళ నచ్చకపోతే వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలి. ఎవరికి వారే యమునా తీరే. అందరికీ అందరూ తెలుసు, కానీ పలకరించుకోరు, మాట్లాడుకోరు. కేవలం మౌన భాషలోనే ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరగటం నేను గమనించాను. చిన్న వేదికకు చేరిన సూక్ష్మలోక వాసులకి తల నరుకుతారట. అది కూడా చిన్నమస్తాదేవి వచ్చి తల నరుకుతుందట. దానితో దీనికి భయపడి హనుమంతుని అనుగ్రహం పొందినా కూడా కారణలోక వాసుడిగా ఉండలేక వెనుతిరిగి వారి సూక్ష్మలోకానికి సూక్ష్మలోక వాసుడిగా ఉండాలని నిశ్చయించుకుని వెళ్ళిపోతున్నారట. వామ్మో, అంటే ఇప్పుడున్న సూక్ష్మధారి తల కూడా నరకబడుతుంది. చచ్చింది గొర్రె. అందుకే కాబోలు మహాశివుడి చేతిలో నరముఖ గణపతి కాస్త నరకబడి గజముఖ గణపతి అయినాడు. తల ఎందుకంటే మహాగణపతికి నారాయణ మంత్రం, గాయత్రి మహామంత్రం మంత్రోపదేశం చేసింది ఆదిగురువైన మహాశివుడే కదా. అలాగే మహావిష్ణువుకి కూడా హయగ్రీవుడుగా, నరసింహుడిగా, వరాహమూర్తిగా అనగా గుర్రం, సింహం, పంది తలతో కారణలోక వాసుడిగా మారినాడన్నమాట. ఆంజనేయ స్వామి కూడా మానవ తల మారి కోతి తల ఈ కారణం చేతనే వచ్చి ఉంటుంది. కాకపోతే తమ సూక్ష్మ శరీర అవసరాలు రాబో కాలంలో ఉన్నాయని గ్రహించి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు తమ సూక్ష్మ శరీరాలు కాకుండా భౌతిక దేహాలను త్యాగం చేసి ఉంటారు. ఒకవేళ సూక్ష్మదేహాలను త్యాగం చేస్తే అలాంటి స్థూల శరీరాలు ఏర్పడవు. అంతెందుకు, తమ సూక్ష్మ శరీర రక్షణ కోసం యోగులు జీవసమాధి చెందుతారు. అనగా షిరిడి సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దత్తగురువులు, శ్రీ త్రైలింగ స్వామి ఇలా మున్నగు వారు అమ్మవారు కూడా వారాహిగాను, హయగ్రీవిగాను, నారసింహిగాను తమ తలలను మార్చుకుని జంతువుల తలలతో కారణలోకవాసిగా మారింది. ఇలా తలలు మారిన తరువాత వాళ్ళంతా కూడా నేను అనేది త్యాగం చేసి సర్వ పరిత్యాగులుగా మారి పరమశాంతిని పొందే కారణలోకవాసులు అవుతున్నారని నేను గ్రహించాను. యేసు ప్రభువు జీవిత గ్రంథంలో తలలు మారడం అనేది ఉంది. పదకొండు మూడులో స్త్రీ ధర్మాలలో స్త్రీ తల పురుషుడుగాను, పురుషుడు తల యేసు తలగాను, యేసు తల కాస్త భగవంతుడి తలగాను ఉందని చెప్పడం జరిగింది. ఈ యోగం లేని వారికి అపస్మారక స్థితి వచ్చి తను పరమాత్మ అనే విజ్ఞానాన్ని కోల్పోయి కారణజన్ముడిగా భూలోకవాసులుగా జన్మించడం జరుగుతోంది. లేకపోతే ఏంటి, శ్రీరాముడికి చిన్నప్పుడు అద్దంలో చంద్రుడిని చూస్తే అది నిజమేనని నమ్మటం, పోనీ అమాయకత్వంతో కూడిన బాల్యం అనుకుందాం. యవ్వనంలో తన భార్య అడిగింది కదా అని బంగారు లేడి వెంటపడటం ఏంటి? ఈ సృష్టిలో బంగారపు లేడి అనేది ఉండదని వారు గ్రహించలేని స్థితి మాయ ఉండి ఉండాలి కదా.
తను పరమాత్మ అని మరిచిపోయి మానవ మాత్రుడు ఇలాగ నానా కష్టాలు పడటమేంటి? భార్య విరహ వేదనను భరించలేక శరీర త్యాగం చేయడమేంటి? ఇదంతా మాయ కాదా? అపస్మారక స్థితి కాదా? తను పరమాత్మ అనే జ్ఞానాన్ని మరిచిపోవటం వలనే ఇదంతా జరిగింది కదా. తను తిరిగి పరమాత్మ అనే జ్ఞానం ఆ అనుభూతి కోసం వశిష్ఠుడి దగ్గర, విశ్వామిత్రుడి దగ్గర శిష్యరికం చేసి తిరిగి జ్ఞానం పొందటం జరిగింది కదా. ఇన్ని కష్టాలకి మూల కారణం తను అపస్మారక స్థితిని పొందటమే కదా. నేను ఈ తప్పు చెయ్యాలని అనుకోలేదు. చావటానికి వచ్చినప్పుడు భయపడటం దేనికి? సాధక యోగులంతా చావటానికి వచ్చేటప్పుడు బతకడానికి కావలసిన ఏర్పాట్లు చేసుకుని వచ్చి ఉగ్రమైన చిన్నమస్తాదేవి గురించి తెలియగానే ఉచ్చపోసుకొని మరణ భయంతో వెనుతిరిగి వెళ్ళిపోతున్నారని నాకు అర్థమైంది. ఇలా నా ఆలోచనలు సాగుతున్నాయి.
నేను కాస్త హనుమత్ విగ్రహమూర్తి ముందుకు రాగానే ఆయన కళ్ళు అటు ఇటు తిప్పి నా ఓరకంట చూడగానే ఆయన పక్కనే ఉన్న కుర్చీలో నా సద్గురువైన శ్రీ త్రైలింగ స్వామివారు కనిపించారు. హనుమాన్ వెంటనే నాకు యోగ్యత ఉన్నదని అనుమతి ఇవ్వగానే నేను వెంటనే చిన్న వేదికకి చేరుకున్నాను. అప్పటికే ఇరవై నాలుగు మంది దాకా చేరుకుని ఉన్నారు. నా సామిరంగా నా ముందు నాలుగు వందల డెబ్బై ఆరు మంది వెళ్తే అందులో ఇరవై నాలుగు మంది మాత్రమే అర్హత సాధించారంటే ఏ రేంజ్లో పరీక్షలు పెట్టి నానా చంకలు నాకించి ఉండి ఉంటారో కదా అనుకున్నాను. సరే, నా జిజ్ఞాసి నాగసాధువు పరిస్థితి ఏంటి అని చూస్తుంటే వాడు నా పక్కనే చిన్న వేదికలో కనిపించగానే ఆనందం వేసింది. అమ్మయ్య, వీడు కూడా ఉన్నాడన్నమాట అనుకున్నాను. ఇక తన తల బలి చేసే చిన్నమస్తాదేవి కోసం ఎదురు చూడటం తప్ప ఏం పనిలేదు అనిపించింది. ఇదిలా ఉండగా వెయ్యి మందికి గాను నూట డెబ్బై ఏడు మంది మాత్రమే కారణం వాసులుగా అర్హత సాధించారు అంటే నేను అనేది త్యాగం చేయడానికి యోగ్యత సంపాదించుకున్నారని నేను గ్రహించాను. అనగా పది లక్షల మంది సాధన చేస్తే ఈ స్థితికి నూట డెబ్బై ఏడు మంది మాత్రమే రావటం అంటే సాధనలో ఏ విధంగా చంకనాకి ఉండ ఉండి ఉంటారో కదా. చావు భయం లేని మాకే చిన్నమస్తాదేవి వస్తుంటే ఏదో తెలియని తత్తరపాటు మా అందరిలోనూ మొదలైంది. వెంటనే తన చెలికత్తెలతో కలిసి ఒక్కొక్కరి దగ్గరికి రావటం, తన పదునైన కొడవలితో సూక్ష్మధారి తన తల నరకటం, విచిత్రంగా వారి శరీరాలు అచేతన స్థితిలోనికి వెళ్ళి తల మాత్రం ఏదో ఒక జంతువు తలగా మారటం జరుగుతోందని గ్రహించాను. ప్రతివాడి తల కూడా ఏదో ఒక జంతువు తలలాగా మారుతోంది. సూక్ష్మధారిగా ఉన్నప్పుడు ఆది మానవ జన్మ ఏమిటో తెలుస్తుంది. అదే కారణ శరీరాలుగా ఉన్నప్పుడు ఆది జంతు జన్మ ఏంటో తెలుస్తుంది. అదే సంకల్ప శరీరధారిగా ఉన్నప్పుడు ఆది బ్రహ్మ జన్మ ఏమిటో తెలుస్తుంది. ప్రస్తుతానికి కారణ శరీరధారికి యోగ్యతలో ఉన్నాను కదా, నా తల నరికితే గాని నా ఆది జంతువు జన్మ ఏమిటో తెలియదు అనుకున్నాను. ఇది నిజమే కదా. నరుడి యొక్క ఆది జంతువు జన్మ వానరుడే కదా. అనగా మనిషి అనేవాడు కోతి నుంచి పుట్టినాడని డార్విన్ సిద్ధాంతం చెప్పింది కదా. అది ఇప్పుడు జరుగుతుంది. నా సూక్ష్మధారి యొక్క అనగా వేదవ్యాసుడి యొక్క కారణ జన్మ అనగా ఆది జంతువు జన్మ ఏమై ఉంటుందో చూడాలి. నా స్థూల శరీర ఆది మానవ జన్మ సూక్ష్మధారి అయిన వేదవ్యాసుడు. ఇప్పుడు వేదవ్యాసుడు ఆది జంతువు జన్మ ఏంటో చూడాలి. ఇది చూడాలంటే నా సూక్ష్మధారి తల నరకాలి అనుకుంటూ ఉండగానే చిన్నమస్తాదేవి చేతిలో ఉన్న
తన పదునైన కొడవలితో నా సూక్ష్మధారి తల నరకవేయబడడం, నా సూక్ష్మధారి నుంచి పంచ రక్తధారలు రావటం. ఇందులో మొదటిది అమ్మ సేవిస్తుండగా మిగిలిన నాలుగు రక్తధారలు రెండు ధారలతో భిక్షపాత్రలో జయా విజయులు పట్టుకుంటూ మిగిలిన రెండు ధారలతో తమ నాలుకలతోనే జుర్రుకుంటూ ఆకలి తీర్చుకోవడం జరుగుతున్న సమయంలో ఖాళీ అయిన తల ప్రాంతంలో చిలుక తల మొలకెత్తడం జరగగా వీళ్ళు నన్ను వదిలి మాకేం సంబంధం లేదని, మాకేమీ తెలియదంటూ ముందుకు వెళ్ళిపోయినారు. ఇప్పుడు నేను కారణలోకవాసుడుగా చిలుక ముఖంతో మానవ శరీరంతో ఉండాలన్నమాట. విచిత్రం ఏంటంటే వేదవ్యాసుడి యొక్క నాలుగవ కుమారుడైన శుకమహర్షికి చిలక తల ఉంటుంది. అంటే దీనిని బట్టి నా ఆది జంతు జన్మ చిలక అని, నా పరమశిష్యుడి తల నరికితే అది కాస్త పావురం తలగా మారింది. ఇది భలేగా ఉందే అనుకుంటూ ఉండగా నేను పూజించిన దుర్గామాత ఇలా చిన్నమస్తాదేవి రూపంలో వచ్చి నా తలను నరికినట్టుగా చిన్నమస్తాదేవి రూపంలో దుర్గామాత కనబడేసరికి నాకు అర్థమైంది. ఈ చిన్నమస్తాదేవికి మేము కాశీక్షేత్రం నందు లలితాఘాట్ యందు ఉన్న దేవాలయంలో చూడటం జరిగింది. నా ఆది జంతు జన్మ చిలక అని నిదర్శనంగా నాకు ఒక రామచిలుక కీచైన్ రావటం జరిగింది. ఎప్పుడైతే నేను అహం అన్న స్ఫురణ మాకు మాయం అయిందో సముద్రంలోని నీటి బుడగలాగా ఉన్న నేను నీటిలో కాలి కలిసిపోయిన అనుభవ అనుభూతి కలగసాగింది. పాశబంధ విముక్తి కలిగి నా జీవాత్మకి శివ సాయుధ్యం లభించినట్లుగా ఉంది. జీవాత్మ కాస్త శివాత్మగా, జీవుడు కాస్త శివుడుగా అనుభూతి కలిగింది. ఇదంతా చిదంబర దక్షిణామూర్తి అనుగ్రహ బలం అని నాకు అనుభూతి కలగసాగింది. ఎన్నో కోట్ల సంవత్సరముల నుంచి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఇన్ని లక్షల జీవరాశులతో పాటుగా ఇన్ని లక్షల జన్మల పరంపరలో మరిచిపోయిన విషయాన్ని, అదే నేనే పరమాత్మ అనగా అహం బ్రహ్మాస్మి స్థితి తిరిగి పొందుతున్న అనుభవ అనుభూతి కలగసాగింది.